దేశవ్యాప్తంగా ఆపరేషన్ కగార్ గురించే మాట్లాడుతూ ఉన్నారు. భారతదేశంలో నిజంగా ఈ ఛత్తీస్గఢ్ బోర్డర్ అంటే ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఆపరేషన్ కగార్ అనేది అంటే నక్సలైట్లని ఏరివేత. ఈ నక్సలైట్ల ఏరివేత వెనకాల అస్సలు రహస్యం ఇంకొకటి ఉందని చెప్పేసి ప్రముఖుల వాదన. సో అందులో భాగంగానే ఈరోజు మనం Hyderabad కి రావడం జరిగింది. మనతోనే MRPS రాష్ట్ర అధ్యక్షులు ఉన్నటువంటి Medi Papaiah గారు మనతో ఉన్నారు. వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడిగే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే నమస్తే, బాగున్నా.
సార్, మీరు చాలా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారని చెప్పేసి నేను మీ గురించి కొంత ఇన్ఫర్మేషన్ వరంగల్లో తెలుసుకున్నాను.
ఓకే,
ఆపరేషన్ కగార్, అసలు ఈ ఆపరేషన్ కగార్ వెనకాల ఎలాంటి రహస్యం ఉన్నట్టుగా మీరు అనుకుంటున్నారు?
ఆపరేషన్ కగారా ఈరోజు జరుగుతున్నటువంటి విధ్వంసాన్ని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ, అమిత్ షా గారు అక్కడ ఉన్నటువంటి గిరిజన, అక్కడ ఉన్నటువంటి దళిత బడుగు బలహీన వర్గాల ప్రజల్ని వాళ్ళ ఇష్టానుసారంగా దాడులు దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు అక్కడున్నటువంటి భూమిలో ఉన్నటువంటి సంపదను కొల్లగొట్టడానికి ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళ తాతల ముత్తాతల నుంచి వెళ్ళి ఉన్నటువంటి ఆ భూమి సేద్యం చేసుకుంటున్నటువంటి ఏ ఆదివాసులు అయితే ఉన్నారో ఆ ఆదివాసులను ఇబ్బందులు పెట్టేసి నస్కరేట్ల పేరు మీద వీరిని అక్కడి నుంచి తరిమేసేసి అక్కడున్నటువంటి సంపదను దోసుకోవడానికి అమిత్ షా గారు, మోడీ గారు కుట్ర పన్నుతూ ఉన్నారు.
ఓకే ఓకే సార్, ఇక్కడ మీరు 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 చెప్తున్నారు ఓకే, కానీ ఇది లాజికల్గా ఎలా నమ్మాలి?
లాజికల్గా ఎలా నమ్మాలి అని అంటే ఈరోజు మొత్తము అక్కడ ఉన్నటువంటి ఏ ప్రజలైతే ఉన్నారో ఆదివాసులు, ఆదివాసులు ఆ సేద్యం చేసుకుంటున్నటువంటి ఆ భూములపైన వాళ్ళను ఇబ్బందులు పెట్టి ఆ భూమి నుంచి లేపాలనే హక్కు ఎవరిచ్చారు? ఏ రాజ్యాంగం కల్పించింది వారికి? ఈరోజు నిజంగానే ఇవాళ నస్కరేట్లని చెప్తా ఉన్నారు. నస్కరేట్ల పేరు మీద మొత్తం అక్కడ ఉన్నటువంటి వారికి అండగా నిలబడ్డారని చెప్పి కేంద్ర బలగాలు ఈరోజు వేలాది మందిని అక్కడ తరలించడం జరిగింది. అమాయకులను బలి తీసుకుంటా ఉన్నారు, అమాయకులను పొట్టను పెట్టుకుంటా ఉన్నారు. ఈరోజు ఒక దిక్కు భారతదేశంలో పాకిస్తాన్తో యుద్ధం జరుగుతున్నటువంటి ఆ బార్డర్లో ఉన్నటువంటి సైనికులందరూ తీసుకొచ్చేసి ఇక్కడ ఒక అమాయక ప్రజలు గిరిజన ప్రాంతానికి అక్కడ ఉన్నటువంటి ఆదివాసులపైన దాడులు చేసి దౌర్జన్యం చేసి అమాయకులను పొట్టను పెట్టుకుంటా ఉన్నారు. నిజంగానే వారికి ఏదన్నా మీకు ప్రజలను సురక్షితంగా వారికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కల్పించాలన్నప్పుడు కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ఇద్దరు కలిసేసి ఎవరైతే నస్కలేట్లు ఉన్నారో వారిని అందరినీ శాంతి చర్చలకు, నిజంగానే వాళ్ళు శాంతి చర్చలకు కూడా వస్తామని చెప్తా ఉన్నారు కదా, వారు కూడా చర్చలు జరుపుతాం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వంతో అంటున్నప్పుడు మీరు అది కాదని చెప్పేసేసి అమాయకులను చంపేటువంటి పరిస్థితి ఎవరిచ్చాడు రైట్స్? మీకు ఎలాంటి రైట్స్ ఉంది ఇక్కడ? ఆ రైట్స్ ఇలా కూల్ చేసుకున్నటువంటి వాళ్ళపైన నీ యుద్ధం, నువ్వు కూల్ చేసుకుంటున్నటువంటి ఆ కూటికి లేనటువంటి వాళ్ళపైన నీ యొక్క తుపాకులు నీవు కాల్చి చంపడం అనేది ఇది చాలా తీవ్రంగా MRPS పరంగా ఖండిస్తూ ఉన్నాం.
రైట్. మీరు మీరు ఇక్కడ అమాయకులు అనే వర్డ్ మెన్షన్ చేసిళ్ళు, అమాయకుల పైన ఈ కాల్పుల మోత ఉందని చెప్పేసి మీరు అన్నారు. కానీ అమాయకులు కాదు వాళ్ళు, వాళ్ళ దగ్గర వెపన్స్ ఉన్నాయి అనేది అక్కడ ఒక బిగ్ చర్చ.
అమాయకుల పైన ఎఫెన్స్ ఉన్నాయని చెప్పేటువంటి వాదన ఏదైతే వస్తుందో, ఇప్పుడు నక్సలైట్గా ఎవరైతే మీరు ముద్రలు వేసేసి వారిపైన వారి దగ్గర ఎఫెన్స్ ఉన్నాయి, వాళ్ళు నక్సలైట్లు అని చెప్తున్నప్పుడు నక్సలైట్ చేస్తున్నటువంటి అతి అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాబ్లాన్ని మీరు గుర్తించవలసిన అవసరం కేంద్ర ప్రభుత్వం పైన ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం పైన నిజంగానే ఎఫెన్స్ ఉన్నాయని అనుకోం, మేము కూడా ఎఫెన్స్ అంటే ఒప్పుకోము. ఎఫెన్స్ పెట్టుకొని మనిషిని మనసును కాల్చుకోవాల్సిన అవసరం రైట్స్ ఎవరికి ఇయ్యలేదు, వాళ్ళకైనా వీళ్ళకైనా. కానీ ఇక్కడ ఎఫెన్స్ ఉన్నది అనేది నువ్వు ముద్రేస్తున్నప్పుడు ఆ ఎఫెన్స్ దేనికి ఉపయోగపరుస్తారు, ఎవరి వెనుక వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు, ఏ డౌన్ క్యాడర్ పక్షాన పనిచేస్తూ ఉన్నారు అనేది కేంద్ర ప్రభుత్వం గుర్తించాలి. నిజంగానే ఎఫ్ఎన్ పెట్టుకున్నారనుకో, నస్కలేట్లే ఉన్నారనుకో, వాళ్ళ వెనుక వాళ్ళ వెనుక ఉన్నారన్నప్పుడు వాళ్ళు కోరుకుంటున్నటువంటిది ఏంది, ఆ కోరుకుంటున్నటువంటి దాన్ని మీరు ఖచ్చితంగా స్వాగతించాలి. ఎక్కడెక్కడనో పెద్ద పెద్ద ఇవాళ జరగవలసినటువంటి దేశంలో విధ్వంసం చేసిన అసొంటి వాళ్ళతో కూడా చర్చలు జరిపినటువంటి నరేంద్ర మోడీ ఇవాళ బాబ్రీ మసీదు మధ్యలో, రామజన్మ భూమి మధ్యలో అనేక రకాలుగా యుద్ధాలు జరిగి కొట్లాడుకొని చంపుకున్నటువంటి పరిస్థితులలో మరి అట్లాంటి దాంట్లోనే కోర్టు పరంగా కొంత శాంతియుతంగా వాళ్ళు కావాల్సినటువంటి మెథడ్స్ని తీసుకొచ్చుకున్నటువంటి నరేంద్ర మోడీ ఈరోజు ఇక్కడ ఈ ప్రజల మధ్యలో చర్చలు పెట్టి మీకు కావాల్సింది ఏంది, అసలు మీకు ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ దీన్ని మొత్తం ఈ భూభాగం అంతా సాఫ్ చేస్తున్నప్పుడు మీకు ఏం నష్టం జరుగుతుందని చెప్పి వాళ్ళతో చర్చలు పెట్టవచ్చు కదా. ఇలా ఎఫెన్స్ ఉన్నాయి, ఎఫెన్స్ వచ్చినాయి అంటే వాళ్ళు ఇలా దే నిజంగా చెప్తా ఉన్నాను, ఇలా భారతదేశంలో ఒక రకమైతే తెలంగాణ, ఆంధ్ర ఈ ప్రాంతాలన్నీ కూడా మేమందరం కూడా మేమందరం ఇప్పటికి కూడా ఒక కమ్యూనిస్టు ఉద్యమ పరంగా ఎదిగినటువంటి వాళ్ళమే, కమ్యూనిస్టు ఉద్యమాలలో పనిచేసినటువంటి వాళ్ళమే. ఈరోజు ఆ ప్రభావం లేకపోతే మేము ఇక్కడ కూర్చొని మాట్లాడే పరిస్థితి మాకు కూడా రైట్స్ లేదు.
రైట్ రైట్ సార్, ఇక్కడ నక్సల్స్ నక్సల్స్ వాళ్ళ దగ్గర ఉండేటువంటి వెపన్స్ తోటి పోలీసులు కొంతమంది పోలీసులను వాళ్ళు చంపడం జరిగింది. ఇది మంచి పద్ధతేనా మరి?
నేను నేను ముందే చెప్పాను కదా, నక్సలైట్లు అనుకున్నటువంటి వాళ్ళు కూడా పోలీసు వాళ్ళని కాల్చడం కూడా తప్పే, దాన్ని మనం అనుకూలంగా మాట్లాడే పరిస్థితి లేదు. పోలీసు వాళ్ళని కాల్చడం తప్పే, పిరిపి పోలీసు వాళ్ళు ఇక్కడ వీళ్ళని కాల్చడం తప్పే. ఇది వీళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు ఏ పో ఏ ఏ అట్టడుగు కులాల కోసం పోరాడుతున్నటువంటి ఈ నక్సలైట్ భావాలు ఉన్నటువంటి వ్యక్తులతోని శాంతి చర్చలు జరపడానికి కేంద్ర ప్రభుత్వం ఏమిటి నష్టమా?
మీరు ఎందుకు చర్చలు జరపడానికి వెనకాడుతూ ఉన్నారు? మేము చర్చలు జరపడానికి సిద్ధమని చెప్తున్నప్పుడు మీరు స్వాగతించవలసిన అవసరం లేదా?
కేంద్ర ప్రభుత్వం ఈ కగార్ కన్నా ముందు శాంతి చర్చలకు మీరు వస్తారని చెప్పేసి అడిగితే మేము రామన్నట్టుగా నక్సలైట్స్ నుంచి ఒక ఒక వినతి వచ్చింది.
లేదు లేదు, మాకు తెలిసిన కాడికైతే అసలు కేంద్ర ప్రభుత్వం నుంచి వాళ్ళు చర్చలకు రమ్మని చెప్పి పిలిచే పిలిచినారనేటువంటి వాదన నాకైతే తెలియదు. అసలు ఇప్పుడు ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి విధానాలను, అక్కడ జరుగుతున్నటువంటి అమాయకుల బలిదానాలు, అక్కడ ఉన్నటువంటి అమాయకులను కాల్చివేత చాలా అసలు ఈ మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వ్యతిరేకం చేస్తూ ఉన్నారు. మంచి పద్ధతి కాదని చెప్తా ఉన్నాం, మేము కూడా చెప్తా ఉన్నాం. ఈరోజు
అయితే అయితే వాళ్ళు మన భారత పౌరులే, కాకపోతే తప్పు దారిన వెళ్ళినటువంటి పౌరులుగా ఉండు ఉంటున్నారు. మరి వాళ్ళని ఏం చేయాలి? వాళ్ళు ఎందుకు గన్స్ పట్టుకున్నారు? యాక్చువల్లీ అడవికి వెళ్ళాల్సినటువంటి అవసరం ఏం ఏర్పడ్డది? వాళ్ళు గన్స్ ఎందుకు పట్టుకున్నారు? మీ మీరేం చెప్తారు?
ఇప్పుడు వాళ్ళు గన్స్ ఎందుకు పట్టుకున్నారంటే రాష్ట్ర ప్రభుత్వాల్లో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి విధానాలను ప్రభుత్వాలే అక్కడ ఉన్నటువంటి సమస్యను ఆ ఎజెండా చేసుకొని వాళ్ళు పరిష్కరించకపోవడమే ఇవన్నీ కూడా వస్తాయి. అక్కడ నిజంగానే ఇప్పుడు నాకు అన్యాయం జరిగింది, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఉంది, ఇక్కడ చాలా ఉన్నారు, వాళ్ళు సరి అయినటువంటి ఆ విధానాల్లో స్పందించకపోతేనే మన కడుపు కాలి మనం ఆల్టర్నేట్గా ఒకటి ఎతుకుతాం. ఎతుకుతున్న దాంట్లో ఇదొక భాగం కావచ్చు. అంతేగాని వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళు ఏదో వాళ్ళ స్వార్థం కోసము గన్నులు పట్టుకొని వీళ్ళని కాల్చేయాలి, ఈ దేశం అంతా నేను తీసుకోవాలి, ఈ భూమి అంతా సంపద తీసుకోవాలని అయితే వాళ్ళకైతే లేదు. అట్లాంటి విధానంలో నాకు తెలిసిన కాడికి వాళ్ళు పనిచేసే పరిస్థితి లేదు.
సార్, మావోయిస్టులు ఉండాలా ఉండొద్దా?
మావోయిస్టులు అనేటువంటి విధానాల్లోకి వచ్చినప్పుడు మావోయిస్టులే చేసేటువంటి గతంలో ఉన్నటువంటి భూ పోరాటాలు కావచ్చు, వెనుకబడినటువంటి వాళ్లకు రైతు కూలీలు కావచ్చు, ఇంకా అనేక విషయాల పట్ల వాళ్ళు ఆ రోజుల్లో ఉన్నారు కనుకనే కొంత మార్పు జరిగింది అని మేము అనుకుంటా ఉన్నాం. మార్పు జరపడంతో పాటు ఇప్పుడు కూడా, ఇప్పుడు ఉదాహరణ చెప్తా ఉన్నాను బ్రదర్, ఏజెన్సీ ప్రాంతంలో నువ్వు మొత్తం పారామిలిటరీ బలగాలను దింపేసి అక్కడ ఒక అమాయకుల గిరిజన అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ మహిళలపైన అత్యాచారాలు చేసి చంపుతా ఉన్నారు. ఈ అత్యాచారాలు చేస్తున్నటువంటి ఈ డిపార్ట్మెంట్ ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నదో, అక్కడ ఉన్నటువంటి మిలిటరీ బలగాలు ఉన్నాయో, ఇప్పుడు ఆడపిల్లలకు అన్యాయంగా అక్రమంగా అక్కడ నక్సలైట్ల ఏరివేత పేరు మీద పోయిరా వాళ్ళని అక్రమంగా వాళ్ళని బంధించి చేర్చి రేపులు చేసేసి ఏడు వాళ్ళని ఆడ కాల్చేయాలని చెప్పి రైట్స్ మీకు ఎక్కడి నుంచి వచ్చింది? అసలు ఎక్కడ సమాజం ఎక్కడ పోతా ఉంది? ఈరోజు పాకిస్తాన్ కన్నా ఎక్కువ తీవ్రవాదులు అయితే కాదు నాకు తెలిసిన కాడికి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే నక్సలైట్ల పేరు మీద కొంతమంది గన్నులు పెట్టుకొని తిరుగుతున్నారని మీరు అంటున్నారు కదా, దానికి అక్కడ పాకిస్తాన్కు తీవ్రవాదుల దీటికనైతే వీళ్ళైతే కాదు. వీళ్ళంతా మనకు కావాల్సినటువంటి విధానాల్లో న్యాయం చేయాలని చెప్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి బలగాలు కానీ, వాళ్ళ అమిత్ షా, మోడీ కానీ వాళ్ళకి అక్కడ సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యను ఎజెండాగా చేసేసి రా కేంద్ర ప్రభుత్వం ఇక్కడ పరిష్కరించని చెప్తా ఉన్నాం. ఆ పరిష్కరించకుండా మీరు ఎటు కూడా బలగాలు ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వం నాకు అన్న ఉన్నది, నేను ఒక ప్రధానమంత్రి అని చెప్పేసి వచ్చి ఎవరిని వరసాలు కాలిస్తే అది రాజ్యాంగంలో అది చాలా అంటే చాలా మీరు తప్పు చేస్తూ ఉన్నారు. తక్షణమే కగారు ఆపరేషన్ ఖచ్చితంగా ఆపాలి. MRPS పరంగా కూడా మేము కూడా మొత్తం అన్ని తెలంగాణ జిల్లాలలో మేమందరం కూడా మాట్లాడుకుంటా ఉన్నాం. అతి తొందరలో రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ ముఖ్యుల సమావేశం కూడా జరుపుతాం. దీని మీద మీరు మావోయిస్టులతో చర్చలు జరపండి అని మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం. మావోయిస్టులతో చర్చలు జరిపితే అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏమున్నాయి అనేది మీకు కూడా అర్థమవుతుంది. వారితో పాటు మీరు మాట్లాడితే కొంత అమాయక ప్రజల ఏ ప్రాణాలు అయితే పోతున్నాయో ఆ ప్రాణాలు మేము కొంత ఆపిన వల్ల అవుతారని చెప్పేసి మేము కేంద్ర ప్రభుత్వానికి అప్పీల్ చేస్తూ ఉన్నాం.
Okay okay sir, last and final question. ఇప్పుడు ఈ ఆపరేషన్ కగార్ వల్ల మావోయిజం మొత్తం లేకుండా పోతుంది అని చెప్పేసి మీరు నమ్ముతున్నారా? Final question.
Operation Kagar వల్ల మొత్తము నక్సలైట్ ఉద్యమాలు, కమ్యూనిస్ట్ ఉద్యమాలన్నీ కనుమరుగైతే పోతాం అనేది నేనైతే నమ్మను. ఎందుకు అని అంటే ఇది ఇప్పుడు వచ్చింది కాదు, పది పదిహేను ఏళ్ళ సంది మోడీ ప్రధానమంత్రి అయిండు. గతంలో మేము పుట్టకముందే ఈ కమ్యూనిస్టు పార్టీలు భూ పోరాటాల మీద అనేక సమస్యలపైన పోరాటం చేసినటువంటి వాళ్ళు ఈరోజు నువ్వు అక్కడ పోయి కొంతమందిని కాల్చినంత మాత్రాన విప్లవం ఉద్యమం మొత్తం కనుమరుగైపోతుంది అనేది నేనైతే నమ్మను. ఎందుకంటే కడుపు రగిలినటువంటి వాడు ఖచ్చితంగా తీవ్రవాదిగా వస్తున్నాడు. ఆ తీవ్రవాదిలో దాంట్లో అదే నక్సలైట్ ఉద్యమంలో భాగస్వామ్యం కావచ్చు అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు సమస్య ఉంది, సమస్యని ఎవరిని చుట్టూ తిరిగినా కానీ పరిష్కారం కాలేదు. నేనేం చేయాలా? నేను ఎవరన్నా కొంత త్యాగం చేసి ధైర్యం చేసి ముందుకు పోయి సా కొట్టనన్నా కొట్టాలా, లేకపోతే నేనన్నా ఏదైనా ఒకటి పోసుకొని సావనని చావాలా? అది ఖచ్చితంగా విప్లవ పార్టీని ఎవరు కూడా కనుమరుగు చేయలేరు, చేయరు కూడా.
Right రైట్ సో ఇది వాళ్ళ ఇన్ఫర్మేషన్. చూసిన B V R T V News. Until then bye, take care.
Thank you thank you.